మంచిది, ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. నీతిమంతుడ సమాధానపరచు యేసు నీకు స్తోత్రం. ప్రభా, వాక్యంలో వెళ్తున్నా, మాతో మాట్లాడు, నాకు కల్పి కనిపించు, అందరికీ కనిపించు తండ్రి. విశ్వసహితమైన ప్రార్థన రోగిని బాగు చేయను అన్నా. ఈ సెప్టెంబర్ నెలలో ప్రభా నువ్వు వాగ్దాన కూడికతో నువ్వు మాట్లాడి వాగ్దాన పూరితమైన వాక్యం ఇచ్చి మాకు బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం తీయండి. Page number R one sixty eight, నూట అరవై ఎనిమిది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం. రైట్, ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఇవి రెండు కూడా ఈ నెలలో దేవుడు నెరవేరుస్తాడు. అందుని బట్టి మనం ప్రభువును స్తుతిద్దాం. చూడండి, నీ కోట్లలోను కోట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్టు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే నీ కోట్లలో, కోట్లలో అంటే నీ స్టోర్ హౌస్, నీ స్టోర్ హౌస్ని దేవుడు దీవిస్తాడంట. స్టోర్ హౌస్ అంటే ఇప్పుడు ఉన్న బ్యాంక్ అన్నమాట. అంటే నీ బ్యాంక్లో దేవుడు డబ్బులు వచ్చేటట్టు చేస్తాడు. ఆ తర్వాత దేశంలో ఆయన నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. ఆ తర్వాత మనం ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. దేవునికి అంటూ ఒక జనరేషన్ కావాలి. ఈ సెప్టెంబర్ నెల అనేది చాలా ప్రాముఖ్యమైన నెల. ఈ నెలలో మనం కానీ దేవుడు చెప్పిన మాటల్ని విశ్వసించి దాని ప్రకారం మనం జీవించిన ఎడల దేవుడు నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థాయిలో తీసుకొని పోతాడు. హల్లెలూయా. కాబట్టి ఈ సెప్టెంబర్ సెప్టెంబర్ నెల అనేది ఆగస్టు నెల లెక్క, జూలై నెల లెక్క ఉండదు, టోటల్లీ డిఫరెంట్ ఉంటుంది.
ఈ నెల ఎట్లా జరుగుతుందో ఎవరికి తెలియదు, అసలు ఏమవుతుందో కూడా తెలియదు. డబ్బులు వచ్చినట్టే ఉంటే అప్పుడే పోతాయి, అప్పుడే పోయినట్టుంటే మళ్ళీ డబ్బులు వస్తాయి. అయితే ఏది జరిగినా కానీ ఏమి జరిగినా దేవుని మీద మనం విశ్వాసం పెట్టుకొని ఆయన ఆజ్ఞలు మనం గైకొంటూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయన మీద మనం కాన్సన్ట్రేట్ చేసి మనం ముందుకు వెళ్ళగలిగితే దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చేస్తాడు. హల్లెలూయా. అది దేవుని చిత్తమై ఉన్నది. ఎందుకు అని అంటే దేవుడు కొంతమంది వ్యక్తులను చూస్తున్నాడు, ఆయన వారిని అభిషేకించి వారిని వాడుకోవటానికి. ఆ స్థాయిలో మనం వెళ్ళగలగాలి, ఆ గుంపులో మనం వెళ్ళగలగాలి. ఆ గుంపులో మనం వెళ్ళాలి అని అంటే దేవుడు మనకిస్తున్న పరీక్షలన్నింటిని కూడా మనం నెగ్గాలి. సంతోషం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, ఆందోళన ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎందుకు అనంటే దేవుడు చేయాల్సిన పని కొన్ని మన ద్వారా చేయాలనుకుంటున్నాడు. దానికి అర్హత ఏంది అని అంటే ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలి, ఆయన చెప్పింది మనం వినడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి సెప్టెంబర్ కాబట్టి సెప్టెంబర్ నెల కాబట్టి సెప్టెంబర్ నెల అనేది మన లైఫ్లో ఒక ప్రాముఖ్యమైన నెల.
మాకు కరెంట్ అందుకుంటుంది.
ఈ నెలలో ఏదైనా జరగచ్చు. ఏది జరిగినా, సిట్యువేషన్ డిమాండ్ చేసినా ఏమైనా దేవుని వైపే నువ్వు చూస్తూ నడిచినావు, దేవుడు చెప్పిన ఆజ్ఞను గైకొన్నావు అంటే నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుడు తీసుకొచ్చి నిన్ను అభిషేకించి నిన్ను అనేక ప్రాంతాలకు తీసుకుపోయి నీ ద్వారా ఆయన పని జరిగించుకుంటాడు. హల్లెలూయా. ఈ కాన్ఫరెన్స్ ప్రేయర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే దేవుని సువార్త అనేక ప్రజలకి ప్రకటించబడాలి. అనేక మంది బంధకాల్లో ఉన్నారు, శాపంతో ఉన్నారు, శోధంతో ఉన్నారు. ఇక్కడ మీరు నాలెడ్జ్ గెయిన్ చేసి ఆ నాలెడ్జ్ తోటి మీరు బయటికి వెళ్ళి వాళ్ళని బాగు చేయాలి. అన్ని డబ్బులతోని కావు. డబ్బులు రోగాన్ని మొత్తం తీర్చదు, డబ్బు అన్నిటికీ సంతోషం ఇవ్వదు, డబ్బు అన్ని విధాలుగా బంధకాల నుంచి విడిపియదు. దేవుని ఒక అభిషేకం, దేవుని ఒక జ్ఞానము, దేవుని ఒక చిత్తము ఒక మనిషిని బాగు చేయగలుగుతుంది. కాబట్టి ఇక్కడ మేము ఇక్కడ ఏం చేస్తున్నాం, మీకు వాక్యం చెప్పి మీకు తర్ఫీదు ఇచ్చి మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ఈ చెప్పిన వాక్యాలని మీ లోపల ఇన్సిస్ట్ చేసుకోవాలి, అంటే మీ లోపల అవి ఎక్కించుకోవాలి, ఎక్కించుకొని దాని ప్రకారం జీవించాలి. అప్పుడు మీకు సంబంధించిన కొన్ని గేట్స్ ఓపెన్ అవుతాయి.
ఆ గేట్స్ ఓపెన్ అయిన తర్వాత మీరు అందులో వెళ్ళిపోతారు. మీరు ఏం చేయటం అవసరం లేదు. ఆ మీకు నేర్చుకునే వాక్యమే అందులో తీసుకొని వెళ్తారు. అప్పుడు ఏమవుతుందంటే దేవుని ఒక చిత్తం మీ పట్ల ఏదైతే ఉందో, దేవుడు ఎందుకు పిలిచిండో అది మీ ద్వారా దేవుడు నెరవేర్చుకుంటాడు. కాబట్టి దేవుని ప్రియమైన వారలరా, ఈ సెప్టెంబర్ నెలలో పరిస్థితి ఎటు నుంచి ఎటైనా పోవచ్చు, చెప్పలేం. బాగా కష్టాలన్నా రావచ్చు, ఒక తర్వాత ఒక దాంట్లో ఒక తర్వాత ఒక దాంతో ఇబ్బంది, డిస్టర్బెన్స్ అంతా రావచ్చు. కానీ దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చిండో దాన్ని గుర్తు చేసుకుంటూ దేవునికి నమ్మకంగా ఉండండి, కుటుంబానికి నమ్మకంగా ఉండండి. హల్లెలూయా. ఒక టైం వచ్చినప్పుడు దేవుడు నిన్ను పైకెత్తి ఆయన చిత్తం ఏదైతే ఉందో అది నీ ద్వారా జరిగిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమెన్.